సార్, ఇప్పుడు ఇన్సూరెన్స్‌లో చాలా మటుకు ఆహ్, కోటి రూపాయల ఇన్సూరెన్స్ కూడా తీసుకోవచ్చు. దాని గురించి కూడా ప్రమోషన్‌లు అట్లా జరుగుతున్నాయి.
హ్మ్.
మరి నిజంగా నార్మల్ ఒక మిడిల్ క్లాస్ పీపుల్‌కైనా సరే, ఒక ఎవరికైనా సరే అసలు కోటి రూపాయల ఇన్సూరెన్స్ తీసుకోవడం అవసరం అంటారా? ముఖ్యమంటారా?
ఏంటి కోటి రూపాయల పాలసీ హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు సార్? ఇది ఒక పెద్ద బిజినెస్ మోడల్ అయిపోయింది, మా డబ్బును దోచేసుకుంటున్నారు, ఎందుకు సార్ ఇదంతా అని చెప్పేసి అడుగుతున్నారు. సో జనరల్గా మీరు ఒకటి అలా ఆలోచించాలి.
హ్మ్.
ఒక పదేళ్ల కిందట రెండు లక్షల రూపాయల కవరేజ్ ఉన్న పాలసీ తీసుకోవాలంటే చాలా గగనంగా ఉండేది.
హ్మ్.
రెండు లక్షలు మూడు లక్షలు అంటే చాలా ఎక్కువ అయిపోయేది.
అప్పట్లో. అప్పట్లో.
మేము టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో కూడా రే ఫైవ్ ల్యాక్స్ పాలసీ ఇవ్వడానికి కొంచెం అటు ఇటు అయ్యేవాళ్ళం, ఫైవ్ ల్యాక్స్ అవసరమా అని.
హ్మ్. ఓకే.
బట్ ఈరోజు మీరు పాలసీని వదిలేయండి, కంపెనీని వదిలేయండి, న్యూస్ని వదిలేయండి, రెగ్యులర్గా ఇన్సిడెంట్స్ చూడండి.
హ్మ్. హ్మ్.
మీరు మార్కెట్లో ఇప్పుడు మన బయట ప్రపంచంలో ఉన్న ఇన్సిడెంట్ చూడండి.
ఓకే.
ఒక్కొక్క యాక్సిడెంట్ క్లెయిమ్లో మ్యాక్సిమం బిల్ ఎంత అయింది, మీకు తెలిసిన ఏదన్నా ఒక కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి రిసెప్షన్లో అడగండి, ఈ నెలలో వచ్చిన the highest bill ఎంత అని అడగండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
లేదంటే వాళ్ళ యొక్క ప్రైస్ చార్ట్ ఒకసారి చూడండి.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్కి ప్రైస్ చార్ట్ చూస్తే there are cases కోటి రూపాయలు మించిపోయిన బిల్స్ అనేటివి ఉన్నాయి.
Okay.
There are cases seven years eight years ఉన్న పిల్లలకు కూడా thirty lakhs forty lakh rupees అనే బిల్స్ అనేటివి మనం చూస్తున్నాం. యాక్సిడెంటల్ కేసెస్లో బాడీ మొత్తం డ్యామేజ్ అయిపోయి ఏ పార్ట్కి ఆ పార్ట్ ఊడిపోయే టైంలో మీకు ఎనభై లక్షలు తొంభై లక్షలు అనేది చాలా రీజనబుల్ నార్మల్గా అది.
ఓకే.
క్యాన్సర్ క్లెయిమ్లో అయితే ఇంకా చెప్పరాదు, క్యాన్సర్ క్లెయిమ్లో అయితే అది ఇంకా ఆకాశానికి హద్దు. అంటే మనం దాన్ని ఏ విధంగా బేర్ చేయలేము. Middle class and lower middle class అయితే ఇంకా అది మనం మర్చిపోవడమే.
హ్మ్.
అలాంటి సందర్భంలో మీ దగ్గర కోటి రూపాయలు లేకున్నా మీరు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కడితే మీకు కోటి రూపాయల కవరేజ్ ఉంది అని అంటే అది ఎంత మంచి విషయం అనేది ఆలోచించాలి.